Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి, తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, CZ items, temple gold items లభించును. పెళ్లిలకు సంబంధించిన జ్యువెలరీ సెట్స్ మరియు హల్దీ ఐటమ్స్ రెంట్కు ఇవ్వబడును. హల్దీ ఈవెంట్స్ చేయబడును. darsi పట్టణంలో ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers 8328330323.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. darsi నియోజకవర్గంలో tdp Janasena పొత్తులో darsi ఎమ్మెల్యే టికెట్ దాదాపుగా టీడీపీకే దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు విశ్వసనీయమైన సమాచారం వినిపిస్తుంది. వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా ఉన్నటువంటి ఒక నాయకుడు పార్టీ మారి టీడీపీలో చేరి ఒంగోలు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లుగా బలంగా ప్రచారం జరుగుతుంది. ఈ ఎంపీతో కలిసి ఒక మాజీ మంత్రి కూడా వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో చేరి darsi నియోజకవర్గం నుంచి tdp టికెట్పై పోటీ చేయవచ్చునని విశ్వసనీయమైనటువంటి ప్రచారం వినిపిస్తుంది. మార్చి నెల 2వ తేదీన వీరు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో చేరేందుకు ముహూర్తం నిర్ణయించుకున్నట్లు కూడా తెలుస్తుంది. దాదాపుగా మార్చి 2వ తేదీన ఈ ఇద్దరు నాయకులు వైసీపీ నుంచి టీడీపీలో చేరటం ఖాయం అనేది ఒక బలమైన సమాచారం అయ్యింది.